హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత హైట్ ఉందో. ఉదయం పది గంటలకు స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్ నడవడం. ఇప్పటి వరకు నడుస్తూనే ఉన్నాం. సాయంత్రం ఐదు అయింది టైము. ఇప్పటి వరకు ఇంకా కొండ పైకి వచ్చేసాము. ఇంకా దగ్గరలో ఉన్నాము, అమ్మవారి దగ్గరికి వచ్చాము. ఇప్పటికి ఎన్ని గంటలు పట్టిందో చూడండి. పదింటి నుండి ఐదు అవుతుంది ఇప్పుడు టైము. ఎక్కడ ఆగలేదు. కొన్ని చోట్ల వాటర్ తీసుకోవడానికి మాత్రమే ఒక ఐదు పది నిమిషాలు ఆగినాం అంతే. ఇంత దూరం ఉంది కొండపైన, మామూలుగా నడిచి వెళ్ళగలంలే అనుకుని బయలుదేరాము. కానీ నడవగలిగినాము, కాకపోతే చాలా టైం తీసుకుంది. చాలా అంటే చాలా టైం అయింది ఫ్రెండ్స్. చూడండి మా అత్తమ్మ, మా చెల్లి, ఇంకా మిగిలిన వాళ్ళు వేరే లైన్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇంకా దొరకలేదు. చిన్న చిన్న పిల్లల్ని చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. అమ్మ చాలా అంటే కార్లు వచ్చినాయి ఫ్రెండ్స్, బ్యాటరీ కార్లు అంట. బ్యాటరీ కార్లను కూడా పెట్టారు. టాటా సుమో లాగా ఉన్నాయి. పైనకి రావడానికి నాలుగు వందల యాభై రూపాయలు. అది కూడా పదకొండు కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఉన్నాయి.
ఐదు కిలోమీటర్లు.
ఇంకా ఐదు కిలోమీటర్స్ ఉన్నాయి. ఐదున్నర ఉంది అనగా అప్పుడు కార్లు పెట్టారు. ఆ కార్లకి నాలుగు వందల యాభై రూపాయలు అంట. టోకెన్ తీసుకొని రావాలి. ఇంకా ఎట్లాగో వచ్చేసాం కదా అని మేము పైకి నడుచుకుంటూ వచ్చాం. కానీ చాలా ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్. అమ్మా కానీ దగ్గరికి వచ్చేసాం, అదొక సంతోషం. ఇంకా కొంచెం అయితే వచ్చేస్తాం. ఒక హాఫ్ కిలోమీటర్ ఉన్నట్టుంది అంతే. ఎక్కడైతే కూర్చున్నాం మేము చూడండి ఎంత హైట్ ఉందో, చాలా హైట్ ఫ్రెండ్స్. పదహారు కిలోమీటర్లు మొత్తం, పదహారు కిలోమీటర్లు ఎక్కిన పైకి. ఇంకా నడుస్తూనే ఉన్నారు. ఇంకా మళ్ళీ తిరిగి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. ఖచ్చితంగా నైట్ పన్నెండు కావచ్చు. ఇంకా ఎక్కేటప్పుడు అంటే కష్టంగా ఎక్కాం, కానీ దిగేటప్పుడు మాత్రం అంత కష్టం ఉండకపోవచ్చు. తొందర తొందరగా దిగుతాం అనుకుంటా. పైకి వచ్చేసాం అంటున్నారు, కానీ ఇంకా గుడి మాత్రం కనపడట్లేదు ఫ్రెండ్స్. ఎంత దూరం వచ్చినా గుడి నమూనా మాత్రం ఎక్కడా కనపడట్లేదు. కొండలు గుట్టలే కనబడుతున్నాయి కానీ గుడి మాత్రం కనిపించట్లేదు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతుగా ఉందో. ఎక్కడెక్కడో ఫ్రెండ్స్.
ఉంటావా నువ్వు పోయేస్తావా?
పోయిరప్పండి.
బ్యాగ్ పట్టుకో మరి.
ఇంకా పైన ఉంది, ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి. ఎక్కడి వరకు వెళ్ళాలో తెలియట్లేదు, కానీ వెళ్తూనే ఉన్నారు జనం అయితే, ఎక్కడ ఆగట్లేదు, నడుస్తూనే ఉన్నారు.